ఓం నమో గురుభ్యో నమ ఓం నమో శ్రీ కాళిక మాత నమో నమ బాణామతి చెల్లంగి అమ్మ బాణామతి చెల్లంగి శత్రువు ఏకదాడి మానము మీరు ఊహించుకోలేని మరణము అతనికి రావడం అయితే జరుగుతుంది ఏ విధంగా అంటే మరణము శరణము రక్తము ఏకధారణము కాళికాదేవి రక్త సమర్పం ఏక వారణము పరిపూర్ణం ఏక వారణము నరబలి యంత్రము రక్తం ఏకం ప్రసన్నము ప్రసన్నము ప్రసాదం ఏకం దివ్యుష్ట కర్మ కర్మదాడి మరణం ఖడ్గం కఠం సులభం ఏకం రక్తం చచం దయం భూతం నమయం క్రీం క్రీం సంభోదరం కయం ప్రభుత్వం దుష్టం కయం కరో కరో సర్వేకం రక్త ధారణం కాళికాదేవి అనుగ్రహణారణ ఇది బాణామది చెల్లంగి మనం శత్రువుని హతమార్చే విధానము ఊహించని మరణము ఊహించని ఏకదాడి మరణము వచ్చేలాగా చేస్తాను గురువు సంపాదించండి విముఖం విముఖం ఏక